Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడిన అటు నడిపింపబడితిరని మీకు తెలియను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చాలా చక్కని మాట అంటున్నాడు. అన్యజనులై ఉన్నప్పుడు మరి మూగ విగ్రహాలను ఆరాధించారు, ఎటు పడితే అటు నడిచారు అని మాట్లాడుతున్నారు. అయితే అదంతా ఎప్పుడు? యేసుక్రీస్తు మన జీవితాల్లో లేనప్పుడు, అన్యజనులై ఉన్నప్పుడు అంటే అర్థం అది. ఆ విధంగా మనం అది యేసు యొక్క గొప్పతనం తెలియక విగ్రహాన్ని ఆరాధించాలని తెలియనప్పుడు చేశాం కాబట్టి క్షమించబడతాం. కానీ తెలిసినా కూడా అవి చేయకూడదని అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. నాటి కొరింథీ సంఘాన్నే కాదు కానీ ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు కొరింథీ సంఘం ఏదైతే పౌలు రాశారో ఆ మాటల ద్వారా మనల్ని కూడా హెచ్చరికలు మనకి కూడా వస్తున్నాయి, మనల్ని కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి సహోదరి, వింటున్న సహోదరుడా, మరి నీ స్థితి ఏంటో ఆలోచించుకో. నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? మెరుగైన ఆత్మీయ స్థితిని నువ్వు కలిగి ఉన్నావా? ఇంకా మనుషులు మరి ఆచార పద్ధతులే నువ్వు ఫాలో అవుతున్నావా? మునుపటి నీ జీవితంలో ఏదైతే చేసావో ఇప్పుడు కూడా అదే చేస్తున్నావా? విగ్రహం ఆరాధించుట పూర్తిగా నువ్వు మానేసావా? కేవలం గోడ మీద విగ్రహాలను మాత్రమే తీసేసి మనసులో విగ్రహాల్ని ప్రతిష్ఠించుకున్నావేమో ఒక్కసారి ఆలోచించు. విగ్రహారాధన భయంకరమైన పాపము. అమోఘ విగ్రహాల్ని ప్రభు నీ జీవితంలో లేనప్పుడు, తెలియనప్పుడు ఆరాధించావు. నీవు అన్యుడిగా ఉన్నప్పుడు ఆరాధించావు. అప్పుడు తెలియక చేసావు కాబట్టి క్షమించబడతావు. కానీ ఈరోజు నీకు తెలుసు విగ్రహాన్ని ఆరాధించకూడదని తెలుసు. నీ ఇంట్లో గోడ మీద ఉన్న బొమ్మలను తీసివేసావు. కానీ నీ హృదయంలో కూడా ఇంకా కొన్ని విగ్రహాలు లాంటివి ఉన్నాయి. అంటే దేవుడికి ఇష్టం లేనివి కొన్ని, దేవునికి దేవుని కన్నా ఎక్కువగా నువ్వు ప్రాధాన్యం ఇచ్చేవి కొన్ని, మరి దేవునికి నీకు అడ్డుబండగా ఉండేవి కొన్ని ఉన్నాయి. అవన్నీ ఏంటి? విగ్రహాలే కదా. ఉదాహరణకి నీ సెల్ ఫోన్ నీకు విగ్రహంగా ఉండొచ్చు. లేదంటే నువ్వు ఎక్కువగా నీ భార్యను ప్రేమిస్తే అదే నీకు విగ్రహం అవ్వచ్చు. నీ పిల్లల్ని ఎక్కువగా నువ్వు ప్రేమిస్తుంటే ప్రభు కన్నా ఎక్కువగా అదే నీకు విగ్రహం అవ్వచ్చు. లేదా నీకు ఏదైనా వ్యసనం ఉండి దాన్ని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తూ ప్రభు కన్నా ఎక్కువగా ఇష్టపడుతుంటే అదే నీకు వ్యసనం అవ్వచ్చు. కాబట్టి ఇలా ఏదైనా సరే నీకు వ్యసనాలు ఉంటాయి. కాబట్టి నువ్వేం చేయాలంటే ఖచ్చితంగా అవన్నీ కూడా విడిచిపెట్టాలి అని దేవుడు చెప్తున్నాడు. అవి కూడా విగ్రహ విగ్రహారాధనతో సమానం. అవి నీకు విగ్రహాలుగానే ఉంటాయి. కాబట్టి కేవలం గోడ మీద ఉన్న విగ్రహాలు తీయడమే కాకుండా హృదయంలో ఏదైతే దేవునికి ఇష్టం లేని మరి ఆరాధిస్తున్నావో అవన్నీ కూడా విడిచిపెట్టు. విగ్రహారాధన పూర్తిగా విడిచిపెట్టి దూరంగా ఉండు. క్రీస్తు నీ జీవితంలోకి వచ్చాడు గనుక నీ జీవితంలో ఖచ్చితంగా నీవు మార్పు కలిగి జీవించు. మీ ఇంట్లో గోడ మీద విగ్రహాలే కాదు, మనసులో విగ్రహాలను తీసివేసే ఆయన నీకు చెప్పింది చెప్పినట్లుగా నువ్వు వినగలగాలి. విగ్రహ సంబంధమైన వేటిలోనూ కూడా నువ్వు ఎంత మాత్రం కూడా పాల్గొనకూడదు. వాక్య వ్యతిరేకమైనవన్నీ కూడా నువ్వు విడిచిపెట్టాలి. వాక్య వ్యతిరేకంగా నువ్వు ఎంత మాత్రం జీవించకూడదు. మరి విగ్రహమును ఆరాధించట్లో మరి ఏమీ ఉండదు. విగ్రహాల్ని అర్పించినవి తినడంలో కూడా మనం విడిచిపెట్టాలని దేవుడు మాట్లాడుతున్నాడు. పూర్తిగా విగ్రహారాధన విడిచిపెట్టి ఆత్మతో సత్యంతో ప్రభును ఆరాధించు. ఆయన ఆత్మ గనుక నీవు కూడా ఆత్మతో సత్యంతో ప్రభును ఆరాధిస్తే ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా మూగ విగ్రహాలను విడిచిపెట్టు. మరి నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడు అవి చేసావు, ఇప్పుడు దేవుడి గురించి తెలుసు కాబట్టి అవన్నీ విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా జీవించు. ఆయన మాట విను, విధేయత చూపించు, ఆయనకి లోబడు. ఆమేన్.